అందరికీ నమస్కారం. ఈరోజు వసుధకే వెలుగు మన తెలుగు ఈ అంశం గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నాను. తెలుగు భాష గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని, వివిధ సాహితీ ప్రక్రియలను కూడా అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి చెప్పాలి అనేటువంటి ఒక చిరు ప్రయత్నమే తెలుగు సాహితీ బాల. ముఖ్యంగా విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని తెలుగులో ఆదికవి నన్నయ్య దగ్గర నుంచి నేటి ఆధునిక కవి నారాయణ రెడ్డి గారి వరకు వచ్చినటువంటి వెయ్యి సంవత్సరాల తెలుగు సాహిత్యంలో వివిధ పద్యాలను, శ్లోకాలను, గీతాలను, నేటి కాలంలో వస్తున్నటువంటి నా నీ నా నానీలను కలిపి కాలానుగతంగా సంకలనం చేయటం జరిగింది. ముఖ్యంగా ఒక కవికి సంబంధించి లెక్కకు మించి అద్భుతమైన పద్య రాజాలు ఉన్నప్పటికీ ఒక కవికి ఒక పద్యాన్ని మాత్రమే తీసుకొని వంద మంది కవులకు సంబంధించి వంద పద్యాలని ఈ రోజున సంకలనం చేసి ఈ యొక్క తెలుగు సాహితీ బాల ద్వారా మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. ఇది తెలుగు భాషపై మక్కువతో నేను చేస్తున్నటువంటి చిరు ప్రయత్నం. సంక్రాంతి స్వరం ద్వారా మీ అందరికీ పరిచయం చేస్తున్నాను. దీనిపై మీ అభిప్రాయాలను తెలియజేయండి. ముందుగా తెలుగు భాష గొప్పతనంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాను. వసుధకే వెలుగు మన తెలుగు. తెలుగంటే నన్నయ పద్యం, తెలుగంటే చిన్నయ వ్యాకరణం, తెలుగంటే శ్రీనాథుడి సీసం పోతన భాగవతం, తెలుగంటే అన్నమయ్య పాట కూచిపూడి ఆట, తెలుగంటే గురజాడ స్వరం గిడుగు స్వనం, తెలుగంటే ఘంటసాల గానం సాలూరి రాగం, తెలుగంటే గోదావరి గలగల, తెలుగంటే కృష్ణానది కలకల, తెలుగంటే రాజమహేంద్రవరం, తెలుగంటే ఏకశిలా నగరం, తెలుగంటే ఆత్రేయపురం పూతరేకు, తెలుగంటే ఆత్రేయ పాటల పో పూలరేకు. మొత్తంగా చెప్పాలంటే తెలుగంటే అమ్మ పేగుబంధం, నాన్న ప్రేమ గంధం. మన భాష గొప్పతనాన్ని ఎంత చెప్పినా తక్కువే. మాతృభాషలోనే విద్యాబోధన కావాలి. ఎన్ని భాషలు నేర్చుకున్నా మాతృభాష పైన ఉన్న మమకారం మరువలేనిది, మరపురానిది. ముందుగా సరస్వతి శ్లోకంతో నా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. తల్లి నిన్ను దలంచి పుస్తకం చేతన్ పూనితిన్, నీవు నా యొల్లంబందున నిల్చి జృంభనముగాన్ ఉక్తుల్ సుశబ్దమ్ము శోభిల్లం పల్కుము నాదు వాకునన్ సంప్రీతిన్.
జగన్మోహిని పుల్లాభాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన. అమ్మా, నిన్ను తలుచుకొని పుస్తకము చేతిలోకి తీసుకుంటున్నాను. నీవు నా మనస్సులో నిలిచి నా మాటలను చక్కగా, మంచిగా, అందంగా పలికించుము. నీ విప్పారిన కన్నులతో మమ్ములను కరుణించు. ఓ జగన్మోహిని, ఓ సరస్వతి, ఓ భగవతి, ఓ చంద్రముఖి. రేపటి నుంచి నన్నయ్యతో ప్రారంభించి వరుసగా తెలుగు కవుల పద్యాలను తెలుసుకుందాం. నమస్తే.